నాకు 2 డేస్ క్రితం ఒక కల పడ్డది.
ఏంటి?
ఆ కల ఎంత రియల్గా పడ్డదంటే ఇదంతా పూలు ఉన్నట్టు చూసిన నేను. అయితే ఇది నేను చేయగలను కాబట్టి చేస్తున్నా. చాలా కాలాలు పడతాయి, సాధ్యంగానే వదిలేద్దాం. ఇది చేయగలను అనిపించింది. అందుకే ఈరోజు రెడ్డి గారు వస్తే ఫస్ట్ నేను నా బిడ్డతో చెప్పిన, మైథిలితో చెప్పిన, నీతో చెప్పిన, వెంకటేష్తో చెప్పిన, అందరితో చెప్పిన. సో రెడ్డి గారు వచ్చినప్పుడు చెప్తే మొదటి మొక్కలు నేను ఇస్తా అన్నాడు ఆయన. సో నేను గవర్నమెంట్ పర్మిషన్ ఏం తీసుకోలే. అంటే మొక్కలు పీకడం తప్పు కానీ నాటడం తప్పు కాదు కదా అన్న ఒక చిన్న స్ఫురణతో చిన్న చిన్న మొక్కలు.
అది కూడా చిన్న చిన్న మొక్కలు.
సో ఎవ్వరు అడ్డుపు చెప్పకపోతే నేను ఇది మొత్తం ఒక నందనవనం చేద్దామని నిర్ణయం తీసుకున్నా. సరదా పని. సరే ఎవరన్నా వచ్చి మొక్కలు పీకారనుకో వాళ్ళని ఏమనను, ఇంకో మొక్క తెచ్చి నాటుతా. అది మొదటి మొక్క నా బంగారు తల్లి. సో నీ కళని సాకారం చేసుకో, వాటి కోసం ప్రయత్నం చేయి అంటాడు. సో కళ వేరే, విజన్ వేరే. కళ వేరే అంటే నువ్వు సాధ్యం కానిది అది. విజన్ అంటే సాధ్యమయ్యే కళ.
కళ అంటే సాధ్యం కాదు.
కళ అంటే సాధ్యం కాదు, అబ్స్ట్రాక్ట్ అది. ఎగ్జాంపుల్, ఒక పెద్ద కొండ ఎత్తినట్టు కల పడ్డది అనుకో, అది సాధ్యం కాదు అది.
చిన్న కళలో పెడితే
ఏదైనా సాధ్యమయ్యే కళని నువ్వు ఆచరించి చూడు, దాంట్లో కూడా ఏ ఫలితం ఆశించకు.
అనే వాటర్ ఉన్నాయా?
తీసుకొచ్చిందా ముందైతే జస్ట్ కప్పేసి.
ఆహా, వాటర్ పోయాలి ఇందులో.
అలాగే ఇగో
పోసాయి.
చీమలు.
ఆహా, మంచిగా పోయి. వాటర్ ఫ్రిడ్జ్లో వాటర్ తెచ్చి మొక్కకు.
పర్లే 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 పర్లే. సో ఇప్పుడు ఎవరన్నా యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా తలా ఒక మొక్క స్పాన్సర్ చేస్తున్నంత బాగుంటుంది.
ఇది మొత్తం పూలతోటి అయిపోతుంది.
పూలతో అయిపోతుంది.
ఒకటే నియమడత్తదా?
పట్టుకో మంచిగా
ఈ మట్టి
నేను ప్రకృతికి వదిలేస్తున్నా, ఎక్కువ ఆలోచిస్తలేను. నేను జస్ట్ మొక్కలు పెట్టి వెళ్ళిపోతాం.
సరే
రోజు వచ్చి కొన్ని నీళ్ళు పోస్తున్నాను తాగేవి.
బంగారం. ఇది ఇక్కడ మట్టి ఉంది రెడ్ ఇక్కడ.
ఏ అమ్మ, ఎంతకాలం అయింది నువ్వు మొక్క నాటక? 2 ఇయర్స్ అవుతుంది. సరే, ఉత్త కొత్త కొత్త
మట్టి పోసి దాని నుంచి లాస్ట్.
ఆకులు లాస్ట్కి ఇద్దాం మళ్ళీ. సరదా వదిలే నా. అంటే ఎవరో అసలు ఎవరు ఆశ్చర్యపోవాలి అసలు, ఏంది ఇట్లా వచ్చారు?
అదే మొత్తం ఆకులేయాలి.
ఈ చెట్టు తీసి ఆ చెట్టు పక్కది.
ఏదో బేటా నాకు తోచింది చేస్తున్నా.
ఓకే. ఆయన నువ్వు చేయట్లేదు. అయినా వాటికి ఎక్కువ ఉందిలే.
రప్ప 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 రప్ప.
నో ప్రాబ్లం, ప్రకృతి చూసుకుంటాం. Okay, I will continue this project. ఎవరి సహాయం ఉన్నా లేకపోయినా నేను చేయగలను, ఇది నేను చేస్తాను. ఒక పిట్ట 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 మన తొలి అతిథి.
ఏ బాయ్.
నమస్తే, how are you?
Reception వాళ్ళకి కాల్ చేద్దాం అనుకున్నా, వాళ్ళు ఎత్తట్లేదు. అడ్రస్ నాకు తెలియదు అది ఎక్కడో.
అరే! అయ్యో! <laughs> వాడు భయపడ్డాడు.
భయపడుతుంది నన్ను కలిసినాయి అనుకో, నువ్వు భయపెడుతున్నావు.
<laughs>
దా. అయ్యో అయ్యో, గొడవ పడొద్దు అట్లా. చదవాలి మీరు భగవద్గీత, అప్పుడే జీవితం తెలుస్తుంది. అది అనుకుంటే ఎంతసేపు నా మెడ ఇట్లా కొరకడానికి.
అవును.
కానీ ఎంత రిస్ట్రైన్డ్ ఉంటాయి అంటే అవి దీనిలో వాటికి మన వైపు తెలిసిపోతుంది. దా. కూర్చో. కూర్చుంటావా? దా.
అయ్యా.
పో. చూపెట్టు.
ఓకే, మీరు అక్కడే ఉండండి. ఎడారిలో పచ్చదనం ఎట్లొచ్చిందో చూపిద్దాం. ఓకే. ఏవా.
శంకర్.